నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి రాజ్యశ్రీ ఉండవల్లి గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రల్లో భాగంగా ఈరోజు మనం యోగి చిప్పగిరి భం భం స్వామి గారి గురించి తెలుసుకుందాం. పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాల వల్ల మానవులకు జన్మలు కలుగుతాయని పురాణ ప్రవచనం. జన్మరాహిత్యానికి ముందు పూర్వజన్మలో వారికి మిగిలిన కొంచెం ప్రారబ్ధ కర్మానుభవం కోసం కలిగిన జన్మ వలన వారు చేసే పాపకార్యాలేమీ ఉండవు. అందువలన వారు చేసే పనులు, వేషభాషలు, కట్టు బొట్టు తీరు విచిత్రంగా ఉంటాయి. ఇవి చూసి ప్రచారం చేయటం వలన వారి గురించి జనానికి కొంచెంగా తెలుస్తుంది. ప్రత్యక్షంగా మహిమలు చూసిన వారే చెప్పినప్పటికీ విన్నవారికి నమ్మశక్యంగా కూడా ఉండవు. అటువంటి వారే భం భం స్వామిగా కర్నూలు తాలూకా చిప్పగిరిలో ఉండేవారు. జన్మతః మహమ్మదీయుడైన స్వామి జందెము, లింగము, కుంకుమ, బొట్టు, విభూతితో కనిపించేవారు. ఎవరికైనా శుభం కలగాలంటే భం అనేవారు. అందుకని ఆయనను భం భం స్వామి అనేవారు. స్వామివారి భార్య పేరు కాంతుంబి. ఆమె కట్టు బొట్టు అన్ని విషయాలలోనూ హిందువులాగే ఉండేవారు. అందువలన ఈ జంటను ముస్లింలు, హిందువులు కూడా పవిత్ర స్థలాలకి రానిచ్చేవారు. అభ్యంతరం చెప్పిన వారికి ఏదన్నా ఆపద రావడం, మళ్ళీ వారు స్వామి దగ్గరకు రావటం, స్వామి భం అనగానే వారికి మంచి జరగటం అవుతుండేది. భార్య కాంతుంబి ఒంటరిగా ఉంటే ఆమెకు రక్షణ లేదని తను ధర్మ ప్రచారం చేయడానికి వెళుతూ గొర్రెలను మూసి ఉంచే జల్లలో ఆమెను పెట్టి బండరాయితో మూసి 4 సంవత్సరాల తరువాత వచ్చి మూత తీస్తే ఆమె ప్రాణంతో ఉన్నారు. మరొకసారి స్వామివారి భార్య తాను పుణ్యస్త్రీగా మరణించాలని ఉన్నది, దీవించమని అడిగింది. వెంటనే ఆమెను స్వామివారు సజీవ సమాధి చేయించారు. ఆమె బంధువులంతా ఆమెని స్వామి చంపేశాడని ప్రచారం చేశారు. ఆ అపవాదు తొలగించుకోవడానికి సమాధి దగ్గరకు వచ్చి స్వామివారు కాంతుంబి బయటకురా అని మూత తెరిచి చూడగా ఆమె సజీవంగా ఉన్నారు. ధర్మ ప్రచారానికి బయలుదేరిన స్వామి హైదరాబాదులో ఒక కల్లుపాక దగ్గర ఆగి కళ్ళు కావాలని అడిగారు. ఇంకా బోణీ కాలేదని షాపులో వాళ్ళు డబ్బులు లేకుండా ఏమిటి పురుగులా వచ్చావని స్వామిని విసుక్కున్నారు. స్వామి భం భం అంటూ వెళ్ళిపోయారు. కాసేపైన తరువాత వేరే వారి కోసం మూత తీసి చూస్తే కొండ నిండా పురుగులు కనిపించాయి. కళ్ళు అమ్మే ఫక్రుద్దీన్ షాపు యజమాని దగ్గరకు వెళ్లి విషయం చెప్పాడు. యజమాని ఫక్రుద్దీన్ని పనిలోంచి తీసేశాడు. ఫక్రుద్దీన్ ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు భంభం స్వామి ప్రత్యక్షమవగా తనకు ప్రాణభిక్ష పెట్టి ఉద్యోగం నిలపమని ప్రాధేయపడ్డాడు. వెంటనే స్వామి కల్లుపాక దగ్గరికి వెళ్లి కల్లుకొండపై తెల్లబట్ట కప్పి భం అనగానే కొండలో పురుగులకు బదులు కళ్ళు నిండుగా ఉన్నది. ఒకసారి స్వామి మసీదు దగ్గరకు వెళ్లారు. ఆయన కట్టు బొట్టు చూసి లోపలికి పోనివ్వలేదు. రాత్రి 12 గంటలకు మసీదు దగ్గరకు వచ్చి తాళాలు వేసి ఉన్న మసీదులోనికి వెళ్లి హాయిగా అందరూ నమాజు చేసుకునే చోట కాళ్ళు చాపుకుని పడుకున్నారు. ప్రొద్దుట మసీదులో వారు వచ్చి చూస్తే వేసిన తాళాలు వేసినట్టే ఉన్నాయి. ఈయన ఎలా లోపలికి వచ్చారో వాళ్ళకి అర్థం కాలేదు. బయటకు పొమ్మంటే పోకుండా అక్కడే హాయిగా ఉన్నది తాను పోనన్నారు. ఒక రౌడీ వచ్చి కత్తితో బెదిరించగా నన్ను చంపుతావా నువ్వు చస్తావా అని అన్నాడు. వెంటనే ఆ రౌడీ అందరూ చూస్తుండగానే తనను తాను పొడుచుకుని చచ్చిపోయాడు. స్వామి తన పాటికి తాను భం భం అంటూ ఎటో వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్లారో తెలియదు. మసీదులో వాళ్ళు ఆ శవాన్ని హైదరాబాదు నవాబు దగ్గరికి తీసుకెళ్లారు. స్వామిని వెతికి పట్టుకుని తెచ్చి శిక్షించమని నవాబు ఆజ్ఞ జారీ చేశాడు. అందరూ కలిసి స్వామిని వెతికి తీసుకొచ్చారు. వాడు బతికే ఉంటే నాకు శిక్ష ఏంటి అని స్వామి శవం మీద తెల్లబట్ట కప్పి భం భం అన్నారు. ఆ రౌడీ నిద్ర నుంచి లేచినట్టు లేచాడు. ఇంతసేపు తాను మహమ్మద్ సన్నిధిలో ఉన్నానని చెప్పాడు. ఈ సంగతి చూసిన వారు ప్రచారం చేయడానికి కూడా అవకాశం ఉండేది కాదు. మరుక్షణం అక్కడ ఉండకుండా భం భం స్వామి అదృశ్యమయ్యేవారు. భగవంతుడు సర్వవ్యాపి అని, మసీదులోనూ గుళ్లలోనూ ఉండే తత్వం ఒకటేనని, మసీదులో పెద్దగా ధ్వనులు చేయకుండా ప్రశాంతంగా ప్రార్థనలు చేయాలని హితబోధ చేసేవారు భం భం స్వామి. ఒకసారి మైసూరు మహారాజు స్వామి మహిమలు విని ఆయనను సన్మానిద్దామని పిలిచాడు. ఏమి కావాలి అని అడిగితే తనకు ఎవ్వరూ ఏమీ ఇవ్వలేరు అని భం భం స్వామి అన్నారు. చివరికి రాజు ఒక గుర్రాన్ని ఇచ్చారు. అది తన చేతిలోని యోగదండంతో సమానమా అని దండాన్ని మంత్రించి వదిలారు భం భం స్వామి గారు. ఆ యోగదండం గుర్రం కన్నా వేగంగా పరిగెత్తింది. గుర్రం మీది రౌతు అలిసి కింద పడిపోయాడు. అప్పుడు రాజు స్వామిని తన అంతఃపురానికి తీసుకెళ్లి అత్యంత విలువైన వజ్రాలు హారాలు ఇవ్వగా వాటిని వద్దని పేదవారికి పంచి ఇచ్చారు. స్వామి 1911వ సంవత్సరం అక్టోబర్ 17వ తేదీన సమాధి అయ్యారు. భం భం అనే ధ్వని ఆగిపోగానే సమాధిని మూయమని చెప్పగా శిష్యులు అదే విధంగా చేశారు. స్వామి తన పీఠానికి అధిపతిగా భం షేక్ అబ్దుల్ దాసును నియమించారు. ప్రస్తుతం స్వామి మైసూరు మహారాజుకు చెప్పిన విధంగా భం అన్వర్ బాబా మైసూరు పట్టణానికి 10 కిలోమీటర్ల దూరంలో బేళకాళ్లలో సర్వధర్మాశ్రమం నిర్మించి ఆధ్యాత్మిక ప్రబోధలు చేస్తున్నారు. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన యోగి చిప్పగిరి భం భం స్వామి వారి చరిత్ర 2013వ సంవత్సరం అక్టోబర్ నెల నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.